మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవాలు ఇవాళ నుంచి ప్రారంభం కాబోతున్నాయి. ఇప్పటికే విశ్వక్షేణులు సేనాధిపతి ఉత్సవం తిరుమలలో అత్యంత వైభవంగా జరిగిందని చెప్పుకోవచ్చు. అయితే ఇవాళ సాయంత్రం సరిగ్గా 5:45 మీనలగ్నంలో ఈ ఒక్క బ్రహ్మోత్సవాల ఘట్టం ప్రారంభం కాబోతోంది. ధ్వజారోహణంతో ప్రారంభమయ్యేటువంటి బ్రహ్మోత్సవాలు 9 రోజుల పాటు కన్నుల పండుగగా తిరుమలలో జరగబోతోంది. అయితే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తరపున సీఎం చంద్రబాబు సతీ సమేతంగా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించబోతున్నారు. అయితే సీఎం రాకతో తిరుపతిలో కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు కూడా చేశారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బ్రహ్మోత్సవాలకు సంబంధించి కూడా ఎన్నడూ లేని విధంగా టీటీడీ విశేషమైనటువంటి కార్యక్రమాలు అయితే చేపట్టింది. దాంతోపాటు కూడా గట్టి భద్రతా చర్యలే చేపట్టిందని చెప్పుకోవచ్చు. దాదాపు ప్రతిరోజు కూడా 4000 మంది పోలీసులతో భద్రతా ఏర్పాట్లయితే చేయబోతోంది. అయితే ఇవాళ చంద్రబాబు తిరుమల పర్యటన నేపథ్యంలోనే అటు తిరుమల తిరుపతిలో ప్రత్యేకమైనటువంటి ఆంక్షలు అయితే విధించారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం తిరుపతి అలిపిరి గరుడా సర్కిల్ వద్ద ఉన్నాము. ఇక్కడ చూడొచ్చు, దాదాపు ఇప్పటికే పోలీసులంతా కూడా కొంత రెస్ట్రిక్షన్స్ అయితే ఇక్కడ పెట్టినటువంటి పరిస్థితి చూడొచ్చు. టీటీడీ సంబంధించినటువంటి అలంకరణల నేపథ్యంలోనే అటు తిరుమల తిరుపతిలో అటు విద్యుత్ కాంతులు కావచ్చు, అంటే ఫ్లెక్సీ బోర్డులు ఏర్పాటు చేశారు. అయితే బ్రహ్మోత్సవాలకి సంబంధించి ప్రతిరోజు జరిగేటువంటి స్వామివారి ఉత్సవాలు, అదే రకంగానే స్వామివారి ఊరేగేటువంటి వాహనాలపైన విశిష్టతలను గుర్తు చేస్తూ కూడా తిరుపతి వ్యాప్తంగా బ్యానర్లు అయితే ఏర్పాటు చేశారు. మనం చూడొచ్చు, చంద్రబాబు కుటుంబ సభ్యులతో కూడినటువంటి బ్యానర్స్ కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇవాళ మీనలగ్నంలో ఈ ఒక్క ధ్వజారోహణం కార్యక్రమం జరగబోతోంది కాబట్టి ముందుగా ఈ ఒక్క సీఎం ప్రోగ్రాం నేపథ్యంలోనే సాయంత్రం దాదాపు 5:30 ఈ చంద్రబాబు కుటుంబ సభ్యులతో తిరుమలకి చేరుకోబోతున్నారు. తిరుమల పద్మావతి అతిథి గృహానికి మొదట చేరుకుంటారు. అటు నుంచి 7:30 ప్రాంతంలో బేడి ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్తారు. అక్కడ నుంచి కూడా పట్టు వస్త్రాలు తీసుకొని ఆలయం లోపలికి వెళ్తారు. శ్రీవారి ఆలయానికి వెళ్ళినటువంటి చంద్రబాబుకు లోపల స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత పట్టు వస్త్రాలు సమర్పించబోతున్నారు. అటు తర్వాత రేపు కూడా చంద్రబాబు తిరుమలలోనే ఉండబోతున్నారు. అయితే ఇవాళ రాత్రికి జరిగేటువంటి పెద్దశేష వాహనం పైన స్వామివారి ఊరేగుతుండగా ఆ ఒక్క సేవలో కూడా చంద్రబాబు పాల్గొనేటువంటి అవకాశం కనిపిస్తోంది. అయితే ముఖ్యంగా 8వ తారీఖున గరుడ సేవ జరగబోతోంది కాబట్టి ఇప్పుడున్నటువంటి పోలీస్ బందోబస్తు కాకుండా అదనంగా 2500 మంది పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేసేటువంటి అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా పెరచాచి మాసం, అదే రకంగా దసరా సెలవులు ఉన్నాయి కాబట్టి ఆ రకమైనటువంటి రష్ ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని భారీ ఏర్పాట్లు అయితే టీటీడీ మాత్రం చేపట్టిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే 7 లక్షల లడ్డూలకు సంబంధించి నిల్వ ఉంచి ఆ ప్రసాదాల్ని సరఫరా చేసే ప్రయత్నం అయితే చేస్తోంది. అయితే వైద్యులకు సంబంధించి కూడా 60 మంది ప్రత్యేకమైనటువంటి డాక్టర్ల బృందం కూడా టీటీడీ సమకూర్చిందని చెప్పుకోవచ్చు. దాంతోపాటు కూడా ఇప్పుడు చంద్రబాబు 2 రోజుల పాటు తిరుమలలో ఉండే అవకాశం ఉంది కాబట్టి దానికి సంబంధించి కూడా ఆ షెడ్యూల్స్ చంద్రబాబు తిరిగేటువంటి ప్రాంతాల్లో ఇప్పటికే 3 సార్లు ట్రయల్ రన్ నిర్వహించినటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. అయితే రేపు ఉదయం పద్మావతి గెస్ట్ హౌస్ నుంచి కూడా అటు న్యూ సెంట్రలైజ్డ్ కిచెన్ అనేటువంటి ఒకటి నిర్మించారు కాబట్టి దాన్ని ప్రారంభించే అవకాశం కనిపిస్తోంది. దాంతోపాటు కూడా వకులా మాతాకు సంబంధించినటువంటి న్యూ సెంట్రలైజ్డ్ కిచెన్ కూడా మరొకటి ఏర్పాటు చేశారు, దాన్ని కూడా ప్రారంభించేటువంటి అవకాశం కనిపిస్తుంది. అటు తర్వాత 8:55 నిమిషాలకి చంద్రబాబు మళ్ళీ రిటర్న్ కాబోతున్నారు. 8:55 నిమిషాలకి రిటర్న్ అయినటువంటి చంద్రబాబు గన్నవరం నేరుగా వెళ్ళబోతున్నారు. సో ఈ రకమైనటువంటి సీఎం షెడ్యూల్ ప్రస్తుతం కనిపిస్తోంది. అయితే చంద్రబాబు 5:30 ప్రాంతంలో తిరుమలకి చేరుకుంటారు కాబట్టి అక్కడ నుంచి పట్టు వస్త్రాలు సమర్పించే ప్రక్రియ జరగబోతోంది కాబట్టి అది మొత్తం కూడా పకడ్బందీ ఏర్పాట్లు అయితే మాత్రం అటు టీటీడీ కావచ్చు, లేదంటే పోలీస్ శాఖ నిర్వహించిందని చెప్పుకోవచ్చు. ఇవాళ నుంచి 9 రోజుల పాటు జరిగేటువంటి బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేకుండా అటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, లేదంటే టీటీడీకి సంబంధించి కావచ్చు, సమన్వయంతో బ్రహ్మోత్సవాలను విజయవంతం చేసేందుకు అన్ని ఏర్పాట్లు కూడా ఇప్పటికే పూర్తి చేశారని చెప్పుకోవచ్చు. అయితే Z+ category ఉన్నటువంటి చంద్రబాబు ఇవాళ సాయంత్రం సీఎం హోదాలో పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు కాబట్టి సో ఎటువంటి ఆటంకం కలగకుండా, అంటే గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని ఏర్పాట్లు మాత్రం ముమ్మరంగా చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చాలా రెస్ట్రిక్షన్స్ అయితే తిరుపతిలో పెట్టారని చెప్పుకోవచ్చు. చంద్రబాబు వచ్చేటువంటి మార్గాలంతా కూడా కొంత ట్రాఫిక్ నిబంధనలు అయితే పెట్టబోతున్నారు. ఈ క్రమంలోనే కంప్లీట్గా చంద్రబాబు తిరుమల తిరుపతిలో పర్యటించి తిరిగి వెళ్ళేంత వరకు కూడా కొంత రెస్ట్రిక్షన్స్ అనేది కంటిన్యూ అవబోతున్నాయి. సో ఇవాళ సాయంత్రం ధ్వజారోహణంతో స్వామివారి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి సో ఆ రకమైనటువంటి ఏర్పాట్లు మాత్రం టీటీడీ ఇప్పటికే ముమ్మరంగా చేసిందని మాత్రం స్పష్టంగా చెప్పొచ్చు.